హలో అండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు చక్కగా ఈ విధంగా అయితే వెల్లుల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దగ్గు, జలుబులు అవి వచ్చేసి గొంతంతా కూడా నసనసగా మంటగా ఉన్నప్పుడు ఈ కారము అన్నం తిన్నామంటే మనకి రిలీఫ్ అనేది వస్తుందండి. అన్నంలోకే కాకుండా చక్కగా ఇది దోస మీద కూడా మనము కారం దోస వేసుకోవచ్చండి. అలాగే వేపుళ్ళు అవి చేసుకుంటుంటాం కదా! కూరగాయలన్నీ చక్కగా వేయించుకున్న తర్వాత లాస్ట్‌లో ఒక్క స్పూను ఈ కారం వేసి మనం కలిపెట్టుకొని దించేసుకున్నామంటే వేపుళ్ళు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి టేస్టీ అయినటువంటి ఈ ఎల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి. ముందుగా నేను ఇక్కడ ఎండుమిరపకాయలని తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, ఈ ఎండుమిరపకాయలని తొడుములు అయితే తుంచేయండి. వచ్చేసి 50 గ్రాముల వరకు అయితే ఉంటాయండి. కాయలు లెక్కపరంగా చెప్పండి ఒక 50 వరకు అయితే ఉంటాయండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు మిగతా ఇంగ్రీడియంట్స్. ఓకే అండి. ఇప్పుడు ఎండుమిరపకాయలని అయితే శుభ్రంగా తొడిమెలు అనేవి ఒలిచేసి, ఒలిచిన తర్వాత మళ్ళీ వీటిని మధ్యకి ఇలాగా 2 ముక్కలుగా చేయండి. ఇలా ముక్కలుగా చేయటం వల్ల మిర్చి లోపల ఉన్నటువంటి సీడ్స్ కూడా మనకి బయటకు వస్తాయండి. వేయించేటప్పుడు ఆ సీడ్స్ కూడా వేగిందంటే కారపొడి అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి మనము ఒలిచి తుంచి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలను వేసి లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించండి. ఇవి మాడొద్దండి. మాడితే మనకి ఫ్లేవర్ మారిపోతుందనమాట. దోరగానే ఉండాలి. లైట్‌గా దోరగానే వేయించండి. మనకి వేగుతుంటే స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ స్టార్ట్ అవ్వగానే చక్కగా వేయించండి. అలాగే చూడండి, వేయించేటప్పుడు చూడండి మిర్చి యొక్క సీడ్స్ అన్నీ కూడా ఇలాగా బయటకైతే వచ్చాయి కదా! ఈ సీడ్స్ కూడా వేగితే మనకి కారపొడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని మనము ఎండుమిరపకాయలను డైరెక్ట్‌గా అలానే కాయలు కాయలు వేయించకుండా ఇలా చక్కగా తుంపి వేసుకున్నామనుకోండి, మనకి మిర్చి వేగుతుంది. అలాగే సీడ్స్ కూడా వేగుతాయన్నమాట. సీడ్స్ వేయిస్తే కారపొడి చాలా రుచిగా అయితే వస్తదండి. ఈ విధంగా అయితే లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్‌లోనికైతే వేసుకుందామండి. అంటే చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక ప్లేట్‌లోనికైతే వేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేస్తున్నాను. ఇవి మనం తీసుకున్న మిరపకాయల క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్ మీద కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా బాగా డ్రై రోస్ట్ చేయొద్దండి. లైట్‌గా వేగితే సరిపోతుంది మనకి. ఇవి వేగుతుంటే కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఓకే అండి. ఇంక ఈ విధంగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిర్చీలను అయితే నేను మిక్సీ జార్లోనికి అయితే వేసేస్తున్నాను. అలాగే వేయించి చల్లారి పెట్టుకున్నటువంటి ధనియాలు అలాగే జీలకర్ర వీటిని కూడా వేసేసుకుందామండి. వేసేసి ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్లుగా ఉప్పుని వేసుకుందాం. నేను ఒక స్పూన్ వేస్తున్నానండి. ఒకవేళ సరిపోకపోతే మనం కారం గ్రైండ్ చేసిన తర్వాత అయినా సరే సాల్ట్‌ని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనము ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకునొద్దాం. ఓకే చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటే మంచి ఘాటైన ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు వెల్లిపాయ, చిన్నదైతే 2 వేసుకొని మరొక పల్స్ ఇచ్చి ఇలా తీసుకొచ్చామంటే చూడండి, మంచి ఫ్లేవర్ తోటి వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ అండి. ఈ కారము వేడివేడి అన్నంలోకి కాకుండా మనకి దోశ మీద కూడా కారం దోశగా వేసుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలాగ మనం వెల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఏవైనా కూరగాయలు వేయించేటప్పుడు కూడా లాస్ట్లో ఒక స్పూన్ వేసామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, వెల్లిపాయ కారాన్ని మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ కారపొడిని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ ఎల్లిపాయ కారం వీడియో రెసిపీ కనుక మీకు నచ్చింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేసి ఫాలో అవుతండి. Thanks for watching our video.